అందరికీ నమస్కారములు. నేను మీ సుజాత పోచం. డిసెంబర్ పదకొండవ తారీఖున గీతా జయంతి సందర్భంగా భగవద్గీత సందేశంతో మీ ముందుకొచ్చాను. శ్రీమద్ భగవద్గీత జీవన సారాంశం. మానవ జీవితం త్రిదశమయం. బోధనం, సాధనం, ఆచరణం. మనది ధర్మక్షేత్రం, ఉత్తమ ఉదాత్త ఉన్నత స్థితిగతుల నిలయం. అధర్మం సహించదు, అన్యాయాన్ని భరించదు. కురుక్షేత్రం మాదిరిగా సంగ్రామం సాగుతూనే ఉంటుంది. తుది విజయం ఎప్పటికీ మంచితనానిదే. అప్పుడు, ఇప్పుడు, ఎల్లప్పుడూ కూడా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని మొదలవుతుంది గీతాశాస్త్రం. బోధించింది కృష్ణ పరమాత్మ, ఆలకించింది పార్థుడి మది. అదంతా మానవాళికి కర్తవ్య బోధ. ఏకాదశి నాడు గీతా జయంతి, ఎంతో పవిత్ర దినోత్సవ వేళ. ఆ రోజునే భగవద్గీత ఆవిర్భావం. పూర్వరంగాన్ని సమీక్షిస్తే కురుపాండవ సమరం మొదలై పలు పరిణామాలు చోటు చేసుకున్నాయి. అన్నింటినీ వివరించాలని కోరిన ధృతరాష్ట్రుడికి అంతర్నేత్ర దర్శనం చేయించాడు సంజయుడు. రణసీమలో అర్జునుడికి కృష్ణుడి జ్ఞానోపదేశము ఆవిష్కృతమైంది. అన్నిటినీ అంతటినీ ప్రభావితం చేసిన సందర్భమది. వ్యక్తులను, వ్యవస్థలను కర్తవ్యోన్ముఖంగా మలచిన తరుణము అదే. అందుకే గీతాశాస్త్రానికి ఇంతటి విశిష్టత కలదు. కర్తను నేను సమస్త భూతములకున్ కౌంతేయ సర్వములో వర్తించున్ అన్నాడు కృష్ణదేవుడు. అవతార ధర్మమని నిర్వర్తించు భూభారమున్ దీర్తున్, నీవు నిమిత్తమాత్రుడవు అంతే అని ప్రస్ఫుటం చేశాడు. దేవదత్తం పరువు, గాండీవ గౌరవం, శ్వేతాశ్వాల మహత్యం, కపిధ్వజ ప్రతిష్ట కలకాలం నిలిచే తీరాలన్నాడు. ఆత్మవిస్తృతి తగదని, సందిగ్ధం కూడదని ఉద్బోధించాడు. ఆత్మగౌరవ పదాన ముందుకే అడుగేయాలని ప్రోత్సహించాడు. నరుడివి నీవైతే నేను నారాయణ్ణి అని తెలియపరిచాడు. ధర్మాన్ని చేపట్టి ఘన విజయ పతాకమును ఎగురవేయాలని ఉత్సాహం కలిగించాడు. అర్జున విషాద యోగం మొదటిదైతే మోక్ష సన్యాస యోగం చివరిదైన పద్దెనిమిదోది. మధ్యలోనివి సాంఖ్య, కర్మ, జ్ఞాన, ఆత్మ సంయమ, భగవద్విజ్ఞాన, అక్షర పరబ్రహ్మ యోగాదులు. వీటితో పాటు రాజగుహ్య, విభూతి, విశ్వరూప సందర్శనం, భక్తి, క్షేత్ర క్షేత్రజ్ఞ, గుణత్రయ విభాగ, పురుషోత్తమ ప్రాప్తి, దైవాసుర సంపద్ విభాగ, శ్రద్ధాత్రయ విభాగ యోగాలు భగవద్గీత అంతర్భాగం. ఇందులోని మార్గదర్శ అంశాలు: ఒకటి, అసత్యం లేనే లేదు, సత్యం అనేది ఉండకపోదు. ఆత్మ అవినాశి, తత్వం తెలిసి మసలాలి మనం. జయాపజయాలను సమదృష్టితో చూడగలగాలి. స్థిర ప్రయోజనాన్ని వీడకూడదు. మూడు, కర్మయోగంలో చేసే ధర్మము స్వల్పమైన ఫలప్రదమే. నాలుగు, మనసు నిశ్చలమైతేనే ఏ సాధన అయినా ఫలిస్తుంది.
ఐదు, అడుగడుగునా సందేహంలో కొట్టుమిట్టాడేవాడికి ఇహలోకంలోనూ సుఖశాంతులుండవని తెలుసుకోవాలి. ఆరు, ఆహార విహారాల్లో పరిమితి పాటించే వ్యక్తికి దుఃఖాలు తొలగి యోగసిద్ధి కలుగుతుంది. అవివేకపూరిత అభ్యాసం కన్నా జ్ఞానం మిన్న, దానికంటే ధ్యానం ఉత్తమం. అన్నిటిని మించి కర్మఫల త్యాగం మంచిది. దీనివల్ల మనసుకు శాంతి కలుగుతుందన్నది గీతాచార్య ఉద్బోధ. పవిత్రత, కార్యదక్షత, నిరాడంబరత్వం నిండిన భక్తులే తనకు ఇష్టమన్నారు ఆయన. మనోనిర్మలత్వము, మౌన స్వభావము, శాంతపూరితత్వము, అంతఃకరణ శుద్ధులను మానసిక తపస్సుగా అభివర్ణించారు. త్వమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం అంటుంది తుది అధ్యయన శ్లోకం. భారత వంశ శ్రేష్ఠుడు అయిన నువ్వు స్వామిని శరణు కోరడం వల్ల కరుణా కటాక్షాలు లభిస్తాయన్నది ధనుంజయుడికి చేసిన ఉపదేశం. ఉభయుల మధ్య చర్చను తెలుసుకున్నవారు జ్ఞాన యజ్ఞ ఆరాధకులవుతారని తాత్పర్యం. సరిగ్గా వీటిని మనసులో పదిలపరుచుకొని గీతా జయంతి క్రతువును నిర్వర్తించుకుంటారు. గీత బోధలన్నీ సముదాత్త జీవన విధాన సూచకాలు. అందుకనే గీతా జయంతిన పఠన కార్యక్రమాలు నిర్వహిస్తారు. వేద విజ్ఞాన సారంగా సంభావిస్తారు. ఇంటింటా ఊరూరా వ్రతానికి ఒక్కో రోజు ముందు ఉపవాస దీక్ష పాటిస్తారు. ఉపవాసం అంటే ఆధ్యాత్మికంగా స్వామితో వాసమే. ఆలయాల్లోనూ ప్రత్యేక పూజలు జరుపుతారు. ఆగమసారం, యోగ విచారం వాటిలో ప్రతిఫలిస్తాయి. రే మురారే మధుకైట భారే గోవింద గోపాల ముకుంద అని నినదిస్తాయి జనాల మనస్సులన్నీ. పాండవ రక్షక పాప వినాశక కేశవ హరే మాధవ, అర్జున రక్షక అజ్ఞాననాశక కృష్ణ అంటూ భక్తి తరంగితమవుతాయి. అదే గీతామృతం. ఆస్వాదనతో అందరికీ హృదయానందం. రోజంతా తన్మయత, ఉద్విగ్నత వెల్లివిరుస్తుంటాయి. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం. ఇది కృష్ణ బోధాంశం. నాదైన ఈ గీత సకల పదార్థాలకు అద్దం వంటిదని ఆయన ఉవాచ. భగవద్గీత సారాంశాన్ని అవగతం చేసుకుంటే అదే వికాసదీప్తి. సన్మార్గ పయనంతో మాత్రమే స్ఫూర్తి, కీర్తి, కాంతి కిరణమే గీతోపనిషత్. ఇందులోని తత్వాన్ని జీవితానికి ఏమాత్రం వర్తింపచేసుకున్న సమున్నత స్థితి తథ్యం. మార్పు అనేది సహజ సిద్ధం. అందరూ తమను తాము ఉత్తమంగా తీర్చిదిద్దుకోవాలి. ఎందులోనూ అతి తగదు. తన గురించి తానే అర్థం చేసుకోవాలి మనిషి. తనదైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకుని సమున్నత స్థితిని అందిపుచ్చుకోవాలి. మరి ఈ అంశాలన్నిటినీ తేటతెల్లం చేస్తుంది గీతా జయంతి.
ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నితిర్మతిర్మమ. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో, అర్జునుడు ఉంటాడో అక్కడ నిశ్చయంగా ఉండేవి సంపద, శక్తి, నీతి, విజయం. దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్మే పరమసత్యం. ఇదే భగవద్గీత ఏక విలక్షణం. భౌతిక ప్రకృతి, జీవులు, కర్మలు, శాశ్వత కాలము గురించిన తత్వరూపాలే ఇందులో నెలకొన్నాయి. శుద్ధ భక్తియుక్త సేవతోనే భక్తులందరూ ఆ దివ్య గుణాత్వాన్ని అనుభవానికి తెచ్చుకుంటారు. తాత్వికత, ఆచరణాత్మకతల కలయికే భగవద్గీత. ఆధ్యాత్మిక ధార్మిక విలువల రంగరింపుతో గీతా జయంతి జనహృదయాన సుస్థిర స్థానం సంపాదించింది. గీత అనేది కేవల బోధనో శాస్త్రమో కాదు. ఒకే ఒక్క మాటలో అది జీవితం, జాతి అంతటికీ దిగ్దర్శనం. నాటి నేటి సమస్యలెన్నింటికో దీటైన పరిష్కారాలు గల సమగ్ర విధానం. ఇందులోని ఎన్నెన్నో కోణాలను మననం చేయిస్తుంది జయంతి వ్రతం. అదొక సమారోహంగా అసంఖ్యాక భక్త జనాదరణ అందుకుంది ఏనాడు. మోక్షద ఏకాదశి విశిష్టతను ధర్మజుడికి కృష్ణుడు ఉపదేశించాడని కథనం. ఆ మేర వ్రత సమాచారం, ఉపవాస దీక్ష ఇది అత్యంత విశేషీనేనం, ఎంతైనా మహిమాన్విత పూరితం. ప్రత్యేకించి కృష్ణ పరమాత్మ గీతా ప్రబోధకుడు, తత్వ ఉపదేశకుడు. అందువల్లనే నిఖిల లోకము శ్రీకృష్ణ శరణం మమ అంటోంది. నమో భగవతే వాసుదేవాయ అంటూ చేతులు మోడ్చి ప్రార్థిస్తోంది. ఆయన లీలావతారుడు, పరిపూర్ణుడు, గీతోపదేశంతో సత్యదర్శనం చేయించిన జగద్గురువు. చైతన్య చరితామృతం ప్రకారం భాగవత ఆత్మారామ శ్లోక అనుసారం సచ్చిదానంద స్వరూపుడే ఆయన. విష్ణు సహస్రనామాలు ఇదే రీతిన స్తుతి చేస్తున్నాయి. దండమయా విశ్వంబర పుండరీక దళనేత్రహరి అంటూ శ్రీకృష్ణ భగవాన్ని కొలుచుకుందాం. గీతా జయంతి శుభతరుణాన నందాత్మజ కండాత్మ సుఖదాయకాద్యంతరహిత విధి నందీశ గమనాది సురగణ వందిత అని గీతాచార్యునికి ప్రణమిల్లుదాం ప్రతి ఒక్కరం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మున్ముందుగా మీ సుజాత పోచం.